Lucky News కి స్వాగతం. The Chamber of Commerce Trust ex officio ఉపాధ్యక్షులు కనకాల రాజా నేతృత్వంలో స్థానిక కోటిపల్లి బస్టాండ్ వద్ద గల కె.ఆర్ ఫ్రూట్స్ జ్యూస్ 23వ వార్షికోత్సవం ఆదివారం ఘనంగా జరిగింది. 2002 సంవత్సరంలో నెలకొల్పిన కె.ఆర్ ఫ్రూట్స్ 23 ఏళ్లు పూర్తి చేసుకుని 24వ ఏటకు అడుగుపెట్టిందని కె.ఆర్ ఫ్రూట్స్ జ్యూస్ అధినేత కనకాల రాజా వెల్లడించారు. నాణ్యత పాటిస్తూ కె.ఆర్ ఫ్రూట్స్ జ్యూస్ ఖాతాదారుల మన్ననలు అందుకుంటుందన్నారు. 23 ఏళ్లుగా తమను ఆదరిస్తున్న ఖాతాదారులకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఇదే ప్రోత్సాహాన్ని అందించాలని కోరారు. కె.ఆర్ ఫ్రూట్స్ జ్యూస్ను సందర్శించిన టూ టౌన్ సీఐ శివగణేష్ అభినందనలు తెలియజేశారు. స్థానిక కోటిపల్లి బస్టాండ్ సెంటర్ ప్రాంతంలో సీసీ కెమెరాలు ఏర్పాటుకు సహకరించాలని కోరారు. రాత్రి వేళల్లో ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా పర్యవేక్షించేందుకు సీసీ కెమెరాలు అవసరాన్ని తెలియజేశారు. సిజిఆర్ఐ బాసి, అడప రాజు, బాసా భాస్కర్ రెడ్డి, కొత్తపల్లి మురళీకృష్ణ, కుచ్చు శ్రీనివాస్, పల్నాటి శ్రీనివాసరావు, బిల్డర్ బాబీ, ఫ్రూట్ వర్తకులు, అభిమానులు వార్షికోత్సవ వేడుకల్లో పాల్గొని రాజాకు అభినందనలు తెలియజేశారు.
దాని కట్టువారి ప్రయాస వ్యర్థమే. యెహోవా పట్టణము కాపాడిన ఎడల దాని కావలి కాయువారు మేలుకొని ఉండుట వ్యర్థమే. మీరు వేకువనే లేచి చాలా రాత్రైన తరువాత పండుకొనుచు కష్టార్జితమైన ఆహారము తినుచుండుట వ్యర్థమే. తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానము. యవ్వన కాలమునందు పుట్టు కుమారులు బలవంతుని చేతిలో బాణముల వంటి వారు. వారితో తన అంబుల పొద నింపుకుని వాడు ధన్యుడు. అట్టి వారు సిగ్గుపడక గుమ్మలో తమ విరోధులతో వాదించుదురు. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక.
ప్రార్థన చేసిన మేలును బట్టి మరి రాజా గారు, వారి ప్రభ గారు, వారి కుటుంబాన్ని, వారి యొక్క మరి రక్త సంబంధాలందరినీ కూడా దేవుడు ప్రేమించి చక్కగా నడిపించిన విధానాన్ని బట్టి, మరి ముఖ్యంగా మరి మన ప్రియులు, మన పెద్దలైన కనకాల వెంకయ్యమ్మ గారిని ఈ సమయంలో నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను. తల్లిగారి యొక్క గొప్ప విశ్వాస జీవితము, ఆమె యొక్క ప్రార్థనా జీవితము, బిడ్డల కొరకు ఆమె చేసిన గొప్ప విజ్ఞాపన ప్రార్థన వారి తరం అంతటికీ కూడా దేవుడు గొప్ప దీవెనగా నిలవబెట్టి తల్లిగారి యొక్క ప్రార్థనా దీవెనను బిడ్డల మీద, కుమార్తె మీద, బిడ్డల బిడ్డల మీద ఇలాగా నడిపిస్తున్నందుకు ఎంతో విలువైన వ్యాపారంలో రాజమండ్రిలోనే వారి యొక్క వ్యాపార దిగ్గజాలలో అనేకులలో ఒకరుగా మరి రాజాగారిని దేవుడు దీవించి నడిపిస్తున్నందుకు దేవాతి దేవునికి ఎన్నో వందనాలు చెల్లిస్తూ, మరి ఏమి మరి కష్ట నష్టాలు, ఏ ఒడిదుడుకులు, ఎన్ని ఎత్తు పల్లాలు వచ్చినా కూడా ఎన్నడూ దేవునిని విడవక గొప్ప విశ్వాసంతో కొనసాగుతున్న ఆయన యొక్క సమర్పణను, నిబద్ధతను దేవుడు పరిశుద్ధాత్ముడు దీవించి ఈ వ్యాపారమును ఇంకనూ నూరంతలుగా అభివృద్ధి చేసి ఏ నష్టము ఎన్నడూ వాటిల్లకుండా ఇక్కడ పనివారిని కానీ, బంధువులు కానీ, రక్త సంబంధులు కానీ ఈ వ్యాపారం ద్వారా అనేకమైన నూతన దీవెనలు రాజాగారి కుటుంబము బిడ్డలు పొందుకునేలాగా ప్రభు ఆశీర్వదించి దీవించి నడిపించును గాక.
పరమందు ఆసీనుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఆశీర్వాదాలకు కారణభూతుడైన మా దేవ, పరిశుద్ధుడు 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 అని నిత్యము కొనియాడబడుతున్న మా దేవ, అత్యంత ఉన్నతమైన ప్రేమను ఎన్నిక లేని వారి మీద మా మీద కుమ్మరిస్తూ నడిపిస్తున్న దేవ, మా ప్రియులైన వారి యొక్క నాయన యొక్క షాప్ దగ్గర ప్రభు మీ నామం పేరిట మేమందరము చేరి నాయన మీ ఉన్నతమైన కార్యాలను జ్ఞాపకం చేసుకుంటూ మిమ్మల్ని స్మరించుకుంటూ స్తుతించుకుంటూ ప్రార్థిస్తుండగా ప్రభు మాతో మా మధ్యలో ఇక్కడ మీరు ఉన్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన.
ఈ నీళ్ళు పావున పడతాయి, పావున పడతాం. చాలా స్లోగా ఉంది.
మా ప్రియ తల్లి గారు ప్రభు కనకాల వెంకయ్య గారిని బట్టి మీకు ఎన్నో వందనాలు చెల్లిస్తున్నాం నాయన. ఇది ఫలం అంతా కూడా ప్రభు మీ కృప ద్వారా, తల్లి గారి ప్రార్థన ద్వారా, విశ్వాసము ద్వారా కుటుంబము పొందుకుంటున్న విధానాన్ని బట్టి మీకు ఎన్నో వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. మీ పనిలో, మీ కిచ్చుటలో నాయన, మీ అందరి విశ్వాసములో ప్రభు వారు నాయన వారి కుమారులను, బిడలను, బిడల బిడలను నడిపించిన విధానాన్ని బట్టి మీకు వందనాలు ప్రభా. మా ప్రియులైన రాజా గారు ప్రభా నాయన ప్రతి విషయంలో కూడా ప్రభా నాయన ఏ స్థితిలో నుంచి వచ్చినా కూడా ప్రభా ఎన్నడూ మిమ్మల్ని మరువక మీ అందరి కనుపరుస్తున్న భయభక్తులను బట్టి ప్రభా వారి ఉన్నతమైన వ్యాపారంలో కొనసాగుతుండగా ప్రభా ఈ నాయన కె.ఆర్ ఫ్రూట్ జ్యూస్ బట్టి మీకు ఎన్నో వందనాలు చెల్లిస్తున్నాను నాయన. సంవత్సర కాలము మీరు కాపాడారు ప్రభా. మరొక నూతన సంవత్సరంలో బిడ్డలు ఈ వ్యాపారంలో అడుగు పెడుతుండగా ప్రభా యేసు క్రీస్తు వారి నామం పేరిట తండ్రి మీ పాదాలు పట్టుకుని మీకు ఎన్నో వందనాలు చెల్లిస్తూ మీ సన్నిధి ఇక్కడ, మీ దీవెన ఇక్కడ, మీ కృపాక్షేమములు ఇక్కడ, గొప్ప దీవెన ఆశీర్వాదాలు నాయన, మెండైన మేలులు సదాకాలము మీ రాక పర్యంతము నాయన ఈ కుటుంబానికి తరతరాలకు ఆశీర్వాదకరంగా యేసు నామములో మీరు దయచేయండి నాయన.
హల్లెలూయా.
తండ్రి ఎన్నడూ ఏ కీడు శోధన, ఎటువంటి నష్టము, ఏ అపాయములు, ఏ మోసకరులు, ఏ ఒక్క నష్టపరిచేవారు, ఏ నాయన దొంగలు, దుష్టులు, దుర్మార్గులు, చెడు తలంపుల వారు ఏ ఒక్కరు కూడా ప్రభు బిడ్డల జోలికి, వ్యాపారం జోలికి రాకుండా మీ అగ్ని ప్రాకారమును బిడ్డల చుట్టూ, మహిమ ప్రాకారమును బిడ్డల చుట్టూ, వ్యాపారాల చుట్టూ, కుటుంబాల చుట్టూ నాయన.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
బిడ్డలు ఎన్నో ఇతర ప్రయత్నాలు కూడా చేస్తుండగా ప్రభా నాయన నష్టపోయిన ప్రతి రూపాయిని బిడ్డలకు దయచేయండి నాయన.
హల్లెలూయా. అవును తండ్రి.
నాయన ఉన్న ప్రతి ఆర్థిక ఇబ్బంది నుంచి విడిపించండి ప్రభా, గొప్ప సమృద్ధిలోనికి నడిపించండి నాయన. వారు ప్రార్థించి విశ్వాసముతో మీ యందు అడిగి ప్రారంభిస్తున్న ప్రతి పనిని సఫలీకృతం చేయండి నాయన. ఏ లోటు రానివద్దు ప్రభా. వారిని సమృద్ధిగా అనేక మందికి దీవెనకరంగా ఆతిథ్యం ఇచ్చే గృహాలుగా, కుటుంబాలుగా మీరు దీవించి ఆశీర్వదించమని, వీరిని బట్టి మీ ప్రేమను అనేక మందికి కనపరిచి వీరిని బట్టి మీరు మహిమ పొందుకొని ఉన్నతమైన దీవెన ఆశీర్వాదాలు ఈ బిడ్డల మీద నిత్యము కొనసాగించమని, అల్పుడను ఎన్నికలేని వాడు మీ పనివాడును నేను మీ బిడ్డల పక్షంగా మీ పాదాలు పట్టుకుని చేసిన విజ్ఞాపన అంతటిని ఆలకించి మీ గొప్ప కార్యాలు బిడ్డల మీద అనుగ్రహించమని, ప్రారంభిస్తుండగా కొనుగోలు చేయబోతుండగా అన్నిటినీ మీరు దీవించి నూరంతలుగా వేయంతలుగా ఆశీర్వదించి నడిపించమని, మహిమ పొందుకొనమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరట ఈ ప్రార్థన అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి.
ఆమేన్.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ప్రార్థన ఆలకించి ఆయన గొప్ప కృపా క్షేమములు, దీవెన ఆశీర్వాదాలు, గొప్ప లాభ సాటి అయిన వ్యాపారముగా దీవెనగా ఈ కుటుంబం మీద, వ్యాపారం మీద, ఈ స్థలం మీద, షాప్ మీద పరిశుద్ధ.
ఆమేన్.
కుమారుని యందు పరిశుద్ధాత్మ యొక్క నామమున ఈ యొక్క ఆవిష్కరణ దినమును ప్రతిష్ఠించుతున్నాము. పరిశుద్ధమైన నాయన, సర్వోన్నతమైన నీకు వందనములు స్తోత్రములు ప్రభా. గతించిన కాలంలో మా ప్రియ కుమారుడు రాజుగారు చేసిన బట్టి, నీ వ్యాపారాన్ని బట్టి, నీ ఏర్పాటు చేసి ఆయన రాత్రి ప్రాంతాల్లో ఎంతో ఘనత ఆయన వ్యాపారాన్ని
నేను తిరమని చెప్పిన అబ్బాయి.
దీనిది
వర్ధిల్ల చేసిన నీ కృతజ్ఞత వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. ఈ దినం కొరకు వందనాలు. ఈ దినం చాలా శుభదినము నాయన. ఈ మరి బిడ్డల జీవితంలో నువ్వు చేసిన మేలును బట్టి, ఈ చిన్న షాపును బట్టి అనేక కృపలు నీవు ఇచ్చినందుకు నీ స్తోత్రం. నీ కుమారుని ప్రయత్నాల్లో ఆలోచనలో మీరే ఉండి ఇంకా ఘనత మహిమ ప్రభావం పొంది ఆయన నీ కుమారుడు ఏం చేయాలనుకుంటున్నారు, ఇంకా ఏ అభివృద్ధి పథకాలు బిడ్డ వెయ్యాలనుకుంటున్నారు, అవన్నిటిలో చక్కని ఆలోచన జ్ఞానం శక్తి ఆయుష్ను మీరు ఇచ్చి చక్కని కాలం వరకు జీవిస్తూ ఇంకాను అభివృద్ధి పొందే భాగ్యం దయచేయండి.
రే ఫోటోలు వీడియోలు
పని వారిని దీవించండి, మంచి సరుకు రప్పించండి.
చిండు చిరు, నేను ఇమ్మంటాను అక్కడ దేవుడి దగ్గర,
ఎప్పటి సరుకు అప్పుడు అయిపోవాలి, ఎప్పటి జ్యూస్ ఏది మిగలకూడదు.
దేవుడి ఫోటో దగ్గర చేంజ్ అది ఉంది.
అన్ని ఏ రోజు పెట్టిన పెట్టుబడి ఆ రోజు అయిపోవాలి నాయన.
నేను ఇమ్మంటాను అప్పుడు ఇవ్వే.
చక్కని లాభదాయకంగా ఉండటకు నువ్వే సహాయం చేయి.
కవర్లోనా?
నీ నామం పేరట ఈ బిడ్డ ఈ యొక్క షాపును ప్రతిష్ఠించిన రోజు ప్రభు ఆయన అనేక సంవత్సరాలు దీన్ని ప్రభ దీవించి ఆశీర్వదించి దీనికి సంబంధించినటువంటి షాపును కూడా నీ చిత్తమైతే ఇచ్చి నీ కుమారుని ఇంకా అభివృద్ధి పరచమని ఆయన రక్త సంబంధులను, పనిలో పనిచేసే పనివారిని, పూర్వీకులను, ఆయన చేరువచ్చిన సంఘమును నువ్వు దీవించి ఆశీర్వదించమని యేసు నామాన్ని వేడుకున్నాను తండ్రి.
ఏయ్
ఆమేన్.
ఈ లోపి
కవర్లో ఉందా చిల్లరా?
ముందు ప్రార్థన రండి, శాంతి అందరు రండి అలాగా.
నాన్న.
ఇప్పుడు బోని చేసి నా దొర లోపల పెట్టండి, పెట్టించండి ఏండి మీ చేతితో పెట్టండి,
మీ చేతితో
మీరు పెట్టండి, మీ చేతితోటి పెట్టేసి బోని చేయండి.
జరా డాడీకేనా అజయ్ డాడీకేనా? పరిశుద్ధమైన నాయన, ప్రేమగల తండ్రి, ఈ టోకెన్స్ కొరకు మరొకసారి మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. మీరే సహాయం చేసి ఈ కందృష్టి వెంటనే తీర్చి ఇవన్నీ కంప్లీట్ అయిపోవాలి. ఇవాళ చక్కని వ్యాపారం జరగడానికి నువ్వే సహాయం చేసి నీ కృపిచ్చి నడిపించమని యేసు నామాన్ని వేడుకున్నాను తండ్రి.
అదే పండు నా కథగా చెప్తాను.
నువ్వు రైట్ చేసుకునే ప్లేస్ రెడీ చేసే ఇలాగ నేను అక్కడ ఫోన్ చేయించుకుని ఇలా ప్రార్థన చేసుకుని ఆ గదిలో తీసుకెళ్ళి కూర్చోబెడతాను. ఇలా నువ్వు రెడీ చేసే మొత్తం. ఓకే. అరే ఇచ్చారు కదా,
నేను ఇచ్చాను.
కవర్లేదు డబ్బులు దాకా పోపులు పోసుకో లెక్కెడతాను. పోపులు ఇచ్చి 2000 2000 రూపాయలు పోపులు పోసుకో.
కొడుకేనాడు ఇది వద్దంట తీసుకో, ఇది వద్దంట తీసుకో. అద్దం కండి ఇచ్చే, అద్దం ఇచ్చే.
ఇక్కడ నుంచి కొంచెం ప్రార్థన చేసుకుంటా అక్కడ రిబ్బన్ కటింగ్ చేయాలి. రండి. శాంతి
బాబు నేను చెప్తాను ఏం కావాలి.
ప్రార్థన చేసి పాట పాడతాను తండ్రి.
కాలమున ఈ ప్రతిష్టత దినమున నాయన ఈ షాప్ అంతటిని మీరు పరిశుద్ధపరచండి ప్రభా. ఇక్కడ పెట్టినటువంటి ప్రతి సరుకు కొరకు నీకు వందనాలు. నువ్వు ఇచ్చిన తండ్రి పెట్టుబడి కొరకు నీకు స్తోత్రం ప్రభా. బిడ్డలు చాలా శ్రమపడి నాయన ఈ షాప్స్ పెట్టారు ప్రభా. వీటన్నిటిని అభివృద్ధి చేయండి. ఇంకను ఆయన డెవలప్ చేయమని నీ పాద సన్నిధిలో బ్రతిమలాడుకుంటున్నాను నాయన. ఈ యొక్క తండ్రి ఈ షాపును ఇక్కడ పెట్టిన ప్యాక్స్ అన్నిటిని దీవించండి, ఆశీర్వదించండి. అలాగే ప్రక్కన ఉన్నటువంటి కూల్ అయ్యే ఆ రూములు కూడా నువ్వు దీవించండి. చాలా మంచి సరుకు అక్కడ ఉండాలి ప్రభా, పాడవకూడదు తండ్రి. మీరే నీ కృపతో నింపి ఎప్పటికప్పుడు సరుకు అయిపోతూ నూతన సరుకును మీరు రప్పించండి ప్రభా. ఈ కుమారుడు నాయన చేసే ప్రతి పనిని మీరు అభివృద్ధి చేసి నడిపించమని యేసు నామాన్ని వేడుకున్నాను తండ్రి. నాయన ఈ యొక్క తండ్రి ఈ రూమ్ కొరకు నీకు వందనాలు నాయన. ఇక్కడ రూమ్స్ అన్ని కట్ చేయడం, శుద్ధపరచడం, అన్నీ చేస్తూ ఉంటారు. కావాల్సిన జ్ఞానం తెలివిని ఇచ్చి ఏది వృధా కాకుండా మంచి యూత్ని మీరు అభిషేకించండి. ఇక్కడ నుంచే ప్రతి ఫ్రూట్స్ వెళ్తాయి కటింగ్ అయ్యి. కాబట్టి నువ్వు జరిగించమని ఆయన నిండారులైనటువంటి దీవెనతో మంచి ఆయన ఫ్రూట్స్ మీరు ఇచ్చి ఆయన చక్కని ఆయన రీతిగా తయారవడానికి మీరు సహాయం చేయమని యేసు నామాన్ని వేడుకున్నాను తండ్రి. ఆమేన్. తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామమున షాప్ని ప్రకటిస్తున్నాను.
అందరికీ నమస్తే అండి. మా షాపు, మా juice shop, KR juice shop అన్నది 22లో మేము ఓపెన్ చేసామండి. ఇప్పుడు ఇది 23వ సంవత్సరం పూర్తయ్యి మీ 24లోకి అడుగెట్టామండి. మేము జ్యూస్ క్వాలిటీగా అన్ని రకాల జ్యూసులు మా దగ్గర ఉంటాయండి. అన్ని రకాల జ్యూసులు క్వాలిటీగా మేము ఇవ్వబడుతున్నామండి. అందరూ కూడా మాకు కస్టమర్లు అందరూ కూడా మా జ్యూస్ తాగి మళ్ళీ మళ్ళీ వచ్చి మాకు కస్టమర్లు పెరిగి ఇప్పుడు దాకా ఈ 23 సంవత్సరాలు మమ్మల్ని అందరూ కూడా మా జ్యూస్ తాగి మమ్మల్ని ఆదరించి మమ్మల్ని ఎంతో అభివృద్ధి పెంచారండి. అలాగే ఇంకా ముందు ముందు కూడా మీ సహకారం, మీ మా అభివృద్ధి అన్ని అందరూ మాకు ఇవ్వాలని మేము మా జ్యూస్ కొట్టు కేఆర్ జ్యూస్ షాప్ ద్వారాగా మా ఖాతాదారులకి, మా సేవబాదులకి, మా బంధుమిత్రులు అందరికీ కూడా మేము మనస్ఫూర్తిగా మేము శుభాకాంక్షలు చెప్తున్నామండి. కొత్త.